ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని అభివృద్ధి కార్యక్రమాలను కార్యదీక్షతో, అంకిత భావంతో పూర్తి చేసి ప్రజలకు ఎలాంటి కొరత లేకుండా చూడాలని వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి పేర్కొన్నారు. కడప జిల్లా ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో జెడ్పీ చైర్మన్ రామ్ గోవిందరెడ్డి అధ్యక్షతన వైఎస్ఆర్ కడప, అన్నమయ్య ఉమ్మడి జిల్లాల జెడ్పీ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సర్వసభ్య సమావేశానికి ఎమ్మెల్యేలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, వివిధ శాఖల జిల్లా అధికారులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ముందుగా పులివెందుల, ఒంటిమిట్ట నూతన జెడ్పీటీసీ సభ్యులుగా ఎన్నికైన మారెడ్డి లతారెడ్డి, అద్దలూరు ముద్దు కృష్ణారెడ్డిలు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అన్ని విధాలుగా మంచి చేసేందుకే అభివృద్ధి సంక్షేమ పథకాలను అమలు చేస్తుందన్నారు. ప్రజలకు సంతృప్తికరమైన కనీస మౌలిక సదుపాయాలను కల్పించే దిశగా సమస్యలు లేని జిల్లాగా తీర్చిదిద్దేందుకు జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు కృషి చేయాలన్నారు.
శివ గారిని జడ్పీతో ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాను.
జిల్లా ప్రజా పరిషత్ సభ్యురాలనైన
జిల్లా ప్రజా పరిషత్ సభ్యురాలినైన మారెడ్డి లతారెడ్డి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను. సత్యనిష్టతో ధృవపరుచుచున్నాను.
ప్రజా పరిషత్ సభ్యుడినైన
జిల్లా ప్రజా పరిషత్ సభ్యుడినైన అద్దులూరు ముద్దుకృష్ణారెడ్డి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను. సత్యనిష్టతతో ధృవపరుచుతున్నాను.
సభ్యులు, గౌరవ సభ్యులకు ఏదైనా ఇష్యూస్ ఉంటే ట్రై చేయండి. దానికి వన్ బై వన్ సమాధానం చెప్తాను. అలాగే ఇష్యూస్ ఏదైనా ఉంటే
దాన్ని పరిగణలోకి తీసుకుని చేయిస్తాం.
జేడీ గారు.
మొత్తం ఎంటైర్ పసుపు పండించే ప్రాంతాన్ని ఒక 6 months to 1.5 year లో పూర్తిగా ఐపీఎం కేటగిరీలోకి మార్చే విధంగా చర్యలు తీసుకోలేదు. అంటే ఉంది, బడ్జెట్ ఉంది, there is no issue of budget.
అందరికీ
సార్, పసుపు వచ్చేసి టోటల్ మన ఈ ఆంధ్రప్రదేశ్ దుగ్గిరాల.